Hello, welcome back to day 28 diet video. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నేను డే 1 నుంచి diet వీడియోస్ అయితే పెడుతున్నా. నా ఛానల్లో ఫస్ట్ అంటే వీడియోస్ అన్నీ అవే ఉన్నాయి. అంటే నేను చేయాలనుకున్నా, weight తగ్గాలనుకున్నా, నేను మీ వీడియోస్ తీసి మీకు పెడితే మీకు కూడా ఒక మోటివేషన్ లాగా ఉంటుంది, మీకు కూడా యూజ్ అవుతుంది. నేను తినే ఫుడ్ సపరేట్గా ఏం తినట్లేగా, మన ఇంట్లో అందరి ఇంట్లో ఏం చేసుకుంటాం మిడిల్ క్లాస్ వాళ్ళు అదే ఫుడ్ చేసుకొని తింటున్నాను అనమాట. డైలీ మన ఇంట్లో వండుకునే కర్రీస్, రైస్, ఇంకా చాయ్ తాగుతూ మధ్యాహ్నం పడుకుంటూ వెయిట్ లాస్ అయితే అవుతున్నాను అనమాట. దీనికి మీ అంటే ఇట్లా చాలామంది కావాలని ఉంటుంది అనమాట, బరువు తగ్గాలి, ఫ్యాట్ లాస్ కావాలి అనుకుంటారు కదా, అందుకోసం వీడియోస్ అయితే పెడుతున్నా. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు హలో అండి, నా పేరు srivani derangula. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేసుకుని నేను ఏ కొత్త వీడియోస్ పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది అనమాట. ఏమంటే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే రీచ్ అనేది చాలా మందికి ఉంటుంది అనమాట. ఎంత ఎక్కువ లైక్లు వస్తే అంత రీచ్ ఉంటుంది వీడియోస్ అనేది యూట్యూబ్ వాళ్ళు చాలా మందికి పంపిస్తారు. ఇంకొక విషయం ఏంటి అంటే ఇది హెల్త్కి సంబంధించిన వీడియోస్ కాబట్టి ఫుడ్ ఉంటుంది కాబట్టి స్కిప్ చేసుకుంటూ మరీ చూడకండి. ఒక 7 మినిట్సే కదా, 8 మినిట్సే కదా చూడాల్సింది. ఒక్క 8 మినిట్స్ స్పెండ్ చేయండి అంతే, స్కిప్ చేసుకుంటూ చూడకండి. నేను ఇక్కడ మార్నింగ్ వాకింగ్కి వెళ్తున్నా డైలీ అయితే, కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నా. నేను డైలీ వెళ్తున్నా కదా, ఇక్కడ మార్నింగ్ ఒక 6:10 కల్లా వెళ్తా. అక్కడ మా పిల్లలు కరాటే క్లాస్కి వెళ్తారు, వాళ్ళని అక్కడ పంపించేసి మేమిద్దరం అయితే వాకింగ్కి వెళ్తాము. నేను వాకింగ్కి వెళ్ళి 1 అవర్ ఎక్సర్సైజ్ చేస్తా. ఎక్సర్సైజ్ అని మొత్తం 10 సెట్స్ అనమాట. ఎక్సర్సైజ్ చేసినాక నేను weight అయితే చూసుకుంటా. 72.30. ఈరోజు కూడా మంచి weight తగ్గిన, 200 గ్రాములు అయితే తగ్గిన. నిన్నటి వీడియో చూడని వాళ్ళైతే చూడండి, మొన్నటికి నిన్న ఎంత weight తగ్గిందో. మంచి వెయిట్ లాస్ చూపిస్తుంది, నాకు ఇంచ్ లాస్ చూపిస్తుంది, ఫ్యాట్ లాస్ చూపిస్తుంది అనమాట. మంచి తగ్గుతున్నాం అన్నీ అయితే. ఇక్కడ హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నా. నిన్న 2 డేస్ అయితే అయినా నేను గ్రీన్ టీ వచ్చేసి ఇంకా ఇది మళ్ళీ తాగుదాం ఒకసారి అనేసి, ఇంకా నాకు ఇది తాగితేనే ఎందుకో మంచి ఇంకొంచెం ఎక్కువ అనిపిస్తుంది అనమాట. నా వెయిట్కి బెల్లి ఫ్యాట్కి మంచి స్పీడ్గా తగ్గుతున్నట్టు. ఈ హాట్ వాటర్ అయితే తీసుకున్నా. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పిన, వెళ్ళి చూడండి. 1 2 3 వీడియోస్లో ఉంటే నిన్న మొన్న వీడియోలో కూడా చెప్పిన, ఒక డే 24లో నేను చెప్పిన అనుకుంటా. చూడండి వాళ్ళైతే. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి స్మూతీ చేసుకున్న, ఓట్స్ స్మూతీ. ఇందులో నేను ఫ్రూట్ వచ్చేసి యాపిల్ అయితే యాడ్ చేసుకున్నా. నాకు అంటే ఆ రోజు నిన్నటి వీడియోలో నేను మొన్నటి వీడియోలో చెప్పినా కదా, ఓట్స్లో వచ్చేసి యాపిల్ బనానా ఇంకా పప్పాయ ఇవి వాటర్ మిలన్ ఫ్రూటే బాగుంటుంది కదా అనేసి ఇంక ఇల్లు నాకు అదే ఉందన్నమాట, తప్పలేదు. కానీ ఇంకా స్మూతీ కాబట్టి అంత ఏమనిపిస్తలే, గుట్ట గుట్ట మింగేయచ్చు. అదే ఓవర్ నైట్ ఓట్స్ అయితే తినాలి కాబట్టి అంత టేస్ట్ అనిపించదు. ఇక్కడ స్మూతీ అయితే చాలామంది వెయిట్ లాస్ అనుకుంటే మొత్తం ఓట్స్ తినాలి, ఇలాంటి ఫుడ్ తినాలి, ఇంకా వెజిటేబుల్స్ కుక్ చేసుకొని తింటారు చూడండి, అలా తినాలి, సప్పగా తినాలి అనుకుంటారు. ఏం లేదు, నేను డైలీ ఇంట్లో చేసుకున్న ఫుడ్ తోటే తింటున్నా, తగ్గుతున్నా. ఇంకా ఏం లేదు, మనం తినే మీల్ బ్యాలెన్స్డ్ మీల్ తీసుకుంటే మనము ఈజీగా వెయిట్ లాస్ అనేది అవుతుంది అనమాట. ఏం లేదు, మనం తీసుకునే ఫుడ్లో ప్రోటీన్ ఉండాలి, ఫైబర్ ఉండాలి, ఇంకా మంచిగా ప్రోటీన్ అనేది ఎక్కువ ఉండాలి ఇంకా ఫ్యాట్ లాస్కి. అప్పుడు వెయిట్ అనేది ఈజీగా తగ్గుతుంది అనమాట. మనకు స్ట్రక్ కాకుండా, ఒక్కొక్కసారి స్ట్రక్ అవుతుంది, మనం స్ట్రక్ కాకుండా ఈజీగా తగ్గేస్తాం అనమాట. కొంచెం లేట్ అయినా సరే మనం ఆపకండి. ఒకసారి వెయిట్ పెరగలేదు మళ్ళీ తగ్గలేదు పెరిగింది అనుకోండి, మీరు అరే ఇంకా తగ్గట్లేదు కదా అనేసి ఆపకండి. మీరు ఫుడ్ చేంజ్ చేస్తుండండి, చేసుకుంటా తింటే మీకు రిజల్ట్స్ అనేది చూపిస్తుంది అనమాట. నేను అది స్మూతీ తాగినాక 12 కల్లా అది ఏబీసీ జ్యూస్ తాగుతున్నా, అది యాపిల్ సైడర్ వెనిగర్ జ్యూస్ అయితే తీసుకుంటున్నా. ఇక్కడ 1కి వచ్చేసి నేను ఏబీసీ జ్యూస్కి లంచ్కి ఒక 1 అవర్ గ్యాప్ ఇస్తా. నేను స్ట్రా ఎందుకు యూజ్ చేస్తా అంటే అది మనకి డైరెక్ట్ అంటే తాగొద్దంట, పండ్లకు అనేది అంటే పండ్లు అనేది నరాలు లూజ్ అయిపోతాయి అంటారు, చెప్పి పళ్ళకి ఎఫెక్ట్ అని చెప్పిర్రు అని చెప్తారు. అందుకే నేను స్ట్రా అయితే యూజ్ చేస్తున్నా. అది గొంతులో డైరెక్ట్గా వెళ్తుంది అనమాట. అది అప్పుడప్పుడు గుర్తున్నప్పుడు తాగుతా అంతే. ఈరోజు లంచ్కి వచ్చేసి నేను బ్రౌన్ రైస్ తీసుకున్నా, క్యారెట్, ఇంకా కుకుంబర్, ఇంకా పాలకూర, వంకాయ కర్రీ, మొలకలు తీసుకున్న. ప్రోటీన్ కోసం మొలకలు తీసుకున్న ఈరోజు. ఎప్పుడు పన్నీరు అది తిని బోర్ వస్తుంది, అందుకే తిందుగా ఇంట్లో అనేసి ప్రోటీన్ కోసం ఇది తీసుకున్నాను అనమాట. అక్కడ వైట్ రైస్ ఎందుకు కనిపిస్తుంది అంటే నిన్నటి వీడియోలో నిన్ననో మొన్న బ్రౌన్ రైస్ చేసుకున్నప్పుడు ఎక్కువైందని ఈసారి తక్కువ వేసిన అనమాట. ఈసారి తక్కువ వేస్తే తక్కువైంది అనమాట. ఇంకా హాఫ్ గ్లాస్ వేసుకున్నా, మొన్ననేమో ఫుల్ గ్లాస్ వేస్తే అది ఎక్కువైంది, ఈరోజు హాఫ్ గ్లాస్ వేస్తే తక్కువైంది అనమాట. అంటే 30 గ్లాసులు బియ్యం వేసుకుంటే మనకి సరిపోతుంది లంచ్కి ఒక పూటకి. ఎవరన్నా ట్రై చేయాలంటే వాళ్ళ కోసం చెప్తున్నా. ఇంకా ఆ బ్రౌన్ రైస్ వండాలంటే వాటర్ ఎక్కువ వేయండి, ఇంకా నానబెట్టండి. నానబెడితే ఒక మార్నింగ్ నానబెడితే మన లంచ్ టైం వరకు మంచిగా కుక్ అవుతుంది అనమాట. లేకపోతే ఎమ్మటే వండాలంటే అంత మంచిగా అయితే లేదు, గింజలు గింజలు అట్లే ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు తినే ముందు ఫస్ట్ స్నాక్స్ తినండి, సలాడ్ తిన్నాక మీరు తర్వాత అన్నం తినండి. ఇది ఎందుకంటే ఇవే ఫస్ట్ తింటే మన కడుపు అనేది అప్పటికే ఫుల్ అవుతుంది. దానివల్ల మనకి రైస్ తక్కువ తిన్నా కూడా మనకు అంత రైస్ తక్కువ తిన్నాగా అనే ఫీల్ రాదు, మన ఖాళీగా పొట్ట ఖాళీగా కూడా ఉన్నట్టు కూడా అనిపించదు అనమాట. ఫుల్ అవుతుంది, ఫిట్గా అయిపోతుంది చూడండి. మీరు అవన్నీ తినేసరికి ఫిట్ అయిపోద్ది. మీరైతే లంచ్లో మాత్రం ప్రోటీన్ అండ్ ఫైబర్ అయితే ఉండేటట్టు తప్పకుండా చూసుకోండి. ప్రోటీన్ ఎల్లెల్లో ఉంటుందంటే మొలకలు, పన్నీరు, ఇంకా మిల్లీ మేకర్స్, ఇంకా రాజ్మాలో కూడా ఉంటుంది. రాజ్మాలో ఫైబరు ప్రోటీన్ రెండు ఉంటుంది. ఇంకా ఓట్స్లో కూడా ఫైబరు ప్రోటీన్ రెండు ఉంటుంది ఓట్స్లో కూడా. అంటే ఇంకా అవి ఉన్నాయి కానీ రోజు అవే తినకండి, మీకు ఏది నచ్చితే అది. ఇంకా ఫైబర్ వచ్చేసి క్యారెట్ ఇవి తీసుకుంటుంది, కుకుంబర్ తీసుకుంటే సరిపోతుంది. మీరైతే కీర దోసకాయ డైలీ తీసుకోండి. క్యారెట్ తీసుకున్నా తీసుకోకున్నా కీర దోసకాయ అయితే మంచిగా తీసుకోండి, ఓకేనా. ఇంకా ఎలా ఇది బీన్స్లో ఇంకా ఎక్కువ ఉంటుంది ఫైబర్ అయితే, బీన్స్ తీసుకోండి. అంటే అది ఆవిరి చేసుకొని తినండి, సాల్ట్ వేసుకొని, మంచి హెల్త్కి మంచిది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది అందులో. నేను నైట్కి వచ్చేసి ఈవినింగ్ చాయ్ తాగినా, నైట్కి వచ్చేసి నేను 1 గ్లాసు మజ్జిగ, ఇంకా ఇక్కడ సలాడ్ చేసుకున్న ఫస్ట్ టైం బ్రోకలీ, పన్నీరు, కీరదోసకాయ, క్యారెట్, ఇంకా కొంచెం నువ్వులు జల్లుకున్న పైనంగా, ఇంకా ఆనియన్ ఇవన్నీ వేసుకున్నాను అనమాట. నా దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ వేసుకున్న, బీన్స్ ఇవన్నీ వేసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, చాలా వీడియోస్ చూసిన నేనైతే ఇట్లా ట్రై వెయిట్ లాస్ ఫ్యాట్ లాస్కి తింటారు అనేసి పన్నీరు కూడా ఇలా యాడ్ చేసిన, ఇవన్నీ కలిపి చేసుకున్న. చాలా బాగుంది టేస్ట్, ఎట్లుంటుంది అనుకున్నా కానీ బాగుంది టేస్ట్ అయితే, మంచిగా ఒక డిఫరెంట్గా ఉంది టేస్ట్, స్పైసీగా. ఆ నువ్వులు పైన చల్లుకున్నాం కదా, మంచి మంచి పళ్ళకి తగులుతుంది అనమాట, బాగుంది. మీకు ఈ రెసిపీ కావాలంటే చెప్పండి, ఇది చేస్తా. చాలా ఈజీ చేసుకోవడం, వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది ఇది. దీనివల్ల వెయిట్ లాస్ అయినా లేదా, రేపు ఎంత తగ్గినా ఏంటి అనేసి రేపటి వీడియోలో అయితే చూడండి. నేను దానికోసమే ట్రై చేసిన. ఇది తింటే చాలామంది చూపిస్తారు కదా, ఇది తింటే యూజ్ అవుతుందా, నా బాడీకి సెట్ అవుతుందా, వెయిట్ తగ్గుతుందా దీనివల్ల ఏమన్నా, ఈ ఫుడ్ వల్ల. అన్ని వెజిటేబుల్సే కదా, ఇలా ఫైబర్ ప్రోటీన్ రెండు ఉంటాయి అనమాట. మంచిగా రిచ్ ఫుడ్, మంచిగా ఈజీగా చేసుకోవచ్చు కూడా, చాలా ఈజీ అండ్ టేస్ట్ కూడా ఉందన్నమాట. ఈరోజు నా ఫుడ్ అయితే ఈరోజు ఇది తిన్నా. మీరు ఏమేమి ఫుడ్ తీసుకుంటారు diet లో, మీరు diet చేస్తున్నట్టయితే మీకు తెలిసిన ఫుడ్ ఏమైనా ఉంటే నాకు చెప్పండి, నేను కూడా ట్రై చేస్తాను. ఇది ఇంకా కొత్త కొత్తగా ట్రై చేస్తున్నా, ఇంకా బాడీకి సెట్ అవుద్దా లేదా అనేసి మీకు కూడా చూపిస్తే అవి మీ దగ్గర ఉంటే చేసుకుంటారు కదా, అందుకే ట్రై చేసిన ఫుడ్ అయితే రేపు ఒకటి చూపించిన, చూడండి, ఓకేనా. రేపు నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని కోరు.